తెనాలి డివిజన్లో తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో గుంటూరు జిల్లా collector A Thameem Ansariya, Tenali sub collector Sanjana సింహతో కలిసి సోమవారం విస్తృతంగా పర్యటించారు. తెనాలి మండలం కొలకలూరులో బకింగ్హామ్ కెనాల్, నందివెలుగు గ్రామంలో నిజాంపట్నం కాలువ, తూర్పు పశ్చిమ కాలువలను కలెక్టర్ పరిశీలించారు. కొల్లిపర మండలం అత్తోట కూడలి వద్ద పంట పొలాల కాలువను, వల్లభాపురం వద్ద కాలువను పరిశీలించారు. వర్షాల పట్ల అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ తమీం అన్సారియా సూచించారు. వ్యవసాయ అధికారుల సూచనలను పాటించాలని ఈ సందర్భంగా కోరారు. పంట కాలువల నిర్వహణకు అవసరమగు చర్యలు తీసుకుంటామని కలెక్టర్ చెప్పారు. విజయవాడ రేపల్లె రహదారిలో దుగ్గిరాల మండలం పెదకొండూరు వద్ద ఆరు వందల యాభై మీటర్ల మేర రహదారి పనులు దీర్ఘకాలంగా నిలిచిపోయాయని గ్రామస్తులు తెలియజేయడంతో తక్షణం రహదారి పనులను ప్రారంభించాలని ఆర్అండ్బి ఇంజనీర్లను జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా ఆదేశించారు. అత్తోట కూడలి వద్ద పంట పొలాల కాలువను పలువురు ఆక్రమించడం వల్ల నీటిపారుదల సక్రమంగా జరగక అధిక వర్షాలు కురిసిన సమయంలో పంట పొలాలపైకి నీరు పారుతోందని రైతులు తెలిపారు. వల్లభాపురం వద్ద కాలువల నుండి పంటల మునకను నివారించేందుకు ఎత్తిపోతల పథకం నిర్మించడం శ్రేయస్కరమని స్థానిక రైతులు కలెక్టర్ తమీం అన్సారియా దృష్టికి తీసుకువెళ్లారు. తదుపరి మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ పరిధిలోని ఆత్మకూరు ప్రాథమిక పాఠశాల, దామర్ల రమాకాంతారావు చేనేత కాలనీలోని MTMC మున్సిపల్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రాలను కలెక్టర్ ఏ తమీం అన్సారియా తనిఖీ చేశారు. సంచార జీవనం సాగిస్తున్న వారిని, తాత్కాలిక గుడారాలు, ప్రమాదకరంగా ఉన్న నిర్మాణాల్లో నివసిస్తున్న వారిని పునరావాస కేంద్రాలకు తరలించడం జరుగుతోందని ఈ సందర్భంగా కలెక్టర్ అన్సారియా చెప్పారు. పునరావాస కేంద్రాల్లో ఆహారం, వసతి, మరుగుదొడ్ల పరిస్థితిని స్థానిక అధికారులను అడిగి తెలుసుకున్నారు.
ఫోటోలు నాకు పంపించు. నాకు ఫోటోలు పంపించు, పేపర్కి పంపించడానికి.
ఇది ఇందిరానగర్, ద్వారకా నగర్కి ఎఫెక్టింగ్ మేడం. ద్వారకా నగర్లో ట్వంటీ ఫ్యామిలీస్ ఎస్ మేడం. ద్వారకా నగర్లో ట్వంటీ ఫ్యామిలీస్, ఇందిరానగర్లో నాలుగు ఫ్యామిలీస్ మేడం. దీనికి అయ్యేది ఆల్రెడీ వీళ్ళంతా సహజంగా ఏంటంటే ఎవరో ఒక రిలేటివ్స్ ఇంటికి కానీ అలా ఎక్కువ వెళ్ళిపోతుంటారు. మన దగ్గరికి కొద్దిగా అది కొత్తపేట మేడం. మనం నెక్స్ట్ అక్కడికి
ఇప్పుడు మనం
పైన.
వాళ్ళని మనం
Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ కమిషనర్ ఎస్ సలీం బాషా ఈ సందర్భంగా మాట్లాడుతూ మంగళగిరి కొత్తపేటలో కొండ ఒడ్డున ఉన్న ఎనభై నాలుగు కుటుంబాలను మంగళగిరి మున్సిపల్ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన కేంద్రంలో పునరావాసం కల్పిస్తున్నట్లు చెప్పారు. అలాగే MTMC పరిధిలో ఇరవై రెండు పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి ఆరు వందల మందికి షెల్టర్ ఏర్పాటు చేసినట్లు నగరపాలక సంస్థ కమిషనర్ అలీం బాషా తెలిపారు. వీరికి అక్షయ పాత్ర నుంచి భోజన ఏర్పాట్లు చేస్తున్నట్లు కమిషనర్ అలీం బాషా వెల్లడించారు.
ఫిఫ్టీన్ దాకా ఉన్నారు మళ్ళీ వాళ్ళు ఇనాగ్రేషన్ అవుతుందంటే
ఈ కార్యక్రమంలో మంగళగిరి తాడేపల్లి నగరపాలక సంస్థ అడిషనల్ కమిషనర్ కె శకుంతల, తహసీల్దార్ కె దినేష్ రాఘవేంద్ర, ఎంపీడీఓ సుగుణమ్మ, నగరపాలక
లాస్ట్ టైం కూడా
ఇలాంటి వాళ్ళు చేసుకొని ఉంటారు madam.
సంస్థ D C P K Ashok Kumar, A C P Ajay Kumar, municipal A E Praveen, Indiranagar U P S C వైద్యాధికారి డాక్టర్ పరుచూరి అనుష, నగరపాలక రెవెన్యూ సచివాలయాల సిబ్బంది పాల్గొన్నారు. నీరుకొండ ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వద్ద గతంలో నీటి ప్రవాహం వచ్చిన దృష్ట్యా ఆ ప్రాంతాన్ని కూడా కలెక్టర్ తమీం అన్సారియా పరిశీలించారు. అధికారులు పూర్తి అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా కలెక్టర్ అన్సారియా ఆదేశించారు. సిబ్బంది క్షేత్రస్థాయిలో ఉండాలన్నారు. జిల్లా యంత్రాంగం ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు సర్వం సిద్ధంగా ఉందని ఈ సందర్భంగా కలెక్టర్ తమీం అన్సారియా వెల్లడించారు. ఈ పర్యటనలో జిల్లా collector Tamim Ansariya, Tenali sub collector Sanjana సింహాలతో పాటు వ్యవసాయ శాఖ జాయింట్ డైరెక్టర్ ఐతా నాగేశ్వరరావు, పౌర సరఫరాల సంస్థ జిల్లా మేనేజర్ కె తులసి, జలవనరుల శాఖ పర్యవేక్షక ఇంజనీర్ వెంకటరత్నం, జిల్లా మత్స్యశాఖ అధికారి పిఎన్ కిరణ్ కుమార్, తహసీల్దార్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా మీరమ్మా చెప్పారు కదా.
సో వారికి కావాల్సినది ఇచ్చారా? వారికి రెయిన్ కోట్ ఉంది. మిగతా వారికి ఎవరెవరు ఉన్నారు అక్కడ?
మేడం, ఇవన్నీ రేకులే మేడం. ఇవి ఇవి కట్టడం వచ్చేసరికి బిట్ వాళ్ళు మేడం.
అది రెయిన్
మేడం, మొత్తం కూడా మనకి క్వశ్చన్ మేము వచ్చి చూసి వచ్చాము మేడం. వాళ్ళకు కూడా రమ్మని చెప్పాము మేడం. వాళ్ళ బీట్ కానిస్టేబుల్ అలా ముగ్గురిని పెట్టమని చెప్పాము.
ఉంటే ప్రాబ్లమేటిక్గా ఉన్నది మీరు తీసేయండి. ఆ స్టోన్స్ ఏమైనా ఉంటే తీసి
టెంపరీ ఎంక్రోచ్మెంట్ అనుకుని తీపిచ్చేస్తాం. సపరేట్ వెహికల్ కూడా ఇచ్చాము మేడం. వెహికల్ కూడా మొత్తం మూవ్ చేసి డంపింగ్లో మనం ఇచ్చారు.
మాట్లాడతారు.